తేదీ నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు రోజున పదిహేను ముప్పై సమయం నుండి సంగారెడ్డి డిపో జేఏసీ తేదీ ఏడు ఐదు రెండు వేల ఇరవై ఐదు ఆర్టీసీ సమ్మె సన్నాహక సమావేశం ఐఎన్టీయూసీ త్రీ టూ సెవెన్ భవనంలో Shri M D Iqbal Pasha two nine zero two three five conductor J A C Sangareddy depot chairman ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా ఈదురు వెంకన్న రాష్ట్ర జేఏసీ చైర్మన్, రెండు మారంరెడ్డి దామస్ రెడ్డి రాష్ట్ర జేఏసీ కో చైర్మన్, మూడు హనుమంత్ ముదిరాజ్ రాష్ట్ర జేఏసీ కో చైర్మన్, నాలుగు సుద్దాల సురేష్ రాష్ట్ర జేఏసీ కో కన్వీనర్, ఐదు యాదయ్య రాష్ట్ర జేఏసీ కోశాధికారి, ఆరు సత్తయ్య జీవీఎస్ రావు శ్రీనన్న రాష్ట్ర జేఏసీ నాయకులు, ఏడు పీకే Murthy two five one six zero nine A D C J A C రాష్ట్ర జేఏసీ నాయకులు సలహాదారులు,
हमारे मांगे नहीं मिले तो సిద్ధం సిద్ధం. కన్నా J A C chairman, R T C employees union general secretary. ఈరోజు మే ఏడు నుండి JAC ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెకు పోవడానికి మేము డిసైడ్ చేయడం జరిగింది.
ఎనిమిది P Raghava Reddy two five three two five five A D C రాష్ట్ర జేఏసీ నాయకులు సలహాదారులు.
ఆ సమ్మెలో పాల్గొనడానికి కార్మిక వర్గాన్ని చైతన్యం చేయడానికి ఈరోజు మరి సంగారెడ్డి డిపోకు వచ్చి సంగారెడ్డి ఈ యొక్క హాలులో సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
వీరి ముఖ్య నినాదం కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఒకటి గవర్నమెంట్లో విలీనం చేయడం, రెండు రెండు వేల ఇరవై ఒకటి పీఆర్సీ చేయడం, మూడు రెండు వేల పదిహేడు పీఆర్సీ బకాయిలు మరియు డిఏ ఏరియర్స్ అన్ని ఇవ్వాలని కార్మికులు కోరడం
దీంట్లో మేము ప్రధానంగా ప్రభుత్వానికి, యాజమాన్యానికి విజ్ఞప్తి చేస్తున్నాము. ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినాయి, ప్రభుత్వంలో విలీనం చేస్తామని.
టీజీఎస్ఆర్టీసీలో ఏడవ తేదీ సమ్మె చేయడానికి జేఏసీ నిర్ణయించడం జరిగినది.
జరిగింది. నాలుగు కార్మికుల మీద పని భారం తగ్గించాలని, ఐదు గవర్నమెంట్ ఛార్జీలు
అందులో భాగంగా ఈరోజు ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర రవాణా శాఖ మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏడవ తేదీ నుంచి సమ్మె జరిగితే మరి ప్రయాణికులకు ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా ఈ యొక్క సమ్మె ఉద్దేశం ముఖ్యంగా మీ యొక్క దృష్టికి తీసుకొస్తే ఈ యొక్క సమస్యలు పరిష్కారం అవుతాయి అనే ఉద్దేశంతో ఈ యొక్క సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగినది. మేము మాకు విశ్వాసం ఉంది, మీరు తప్పకుండా మా యొక్క సమస్యలు పరిష్కరిస్తామని. ఎందుకంటే మీరు మేనిఫెస్టోలో పెట్టిండ్రు, ఏదైతే టూ థౌజండ్ ఎయిటీన్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెట్టిండ్రు, ట్వంటీ ట్వంటీ త్రీలో మేనిఫెస్టోలో పెట్టిర్రు. కాబట్టి మేము ఆశించినటువంటి ఈ యొక్క పార్టీ కాంగ్రెస్ పార్టీ వచ్చింది, మరి ప్రభుత్వం ఏర్పడింది. ఈరోజు ముఖ్యమంత్రిగా టీఎస్ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వంలో విలీనం చేయాలని సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏదైతే మా యొక్క యూనియన్లను అప్పుడు కేసీఆర్ నియంత పాలన చేసి యూనియన్లను నిర్వీర్యం చేయడం జరిగింది. మీరు కూడా చాలాసార్లు మీకు యూనియన్లను ఇస్తాం, ఎందుకంటే ఇది నిరంకుశ ప్రభుత్వము, ఇటువంటి ప్రభుత్వం పోయినాక మేము వస్తే ఇస్తామని మీరు చెప్పారు. అదేవిధంగా ఎంటీడబ్ల్యూ యాక్ట్ ఆర్టీసీలో లేదు, రోజుకు పదహారు గంటల వరకు డ్యూటీ చేసే పరిస్థితులు ఉన్నాయి. చనిపోయిన ఉద్యోగుల పిల్లలకి ఏదైతే ఉద్యోగాలు ఇచ్చారో దాదాపు వెయ్యి మందికి మీరు ఉద్యోగ అవకాశాలు కల్పించారు, మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి మరి కన్సాలిడేటెడ్ పే కింద కాంట్రాక్ట్ బేసిక్ కాకుండా రెగ్యులర్గా వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తే వాళ్ళు చాలా సంతోషపడతారు. ఎందుకంటే ఒక కొన్ని సంవత్సరాలు పనిచేసి మళ్ళీ మధ్యలో తల్లి కానీ తండ్రి కానీ చనిపోతే ఆ యొక్క ఉద్యోగం వస్తుంది. కాబట్టి కాంట్రాక్ట్ విధానం కాకుండా రెగ్యులర్ విధానంగా మరి ఆ యొక్క జాబ్ ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఏదైతే రేపు ఏదైతే బస్ భవన్ దగ్గర ప్రోగ్రాం ఉంది, ఏదైతే ఆర్టీసీ కళ్యాణ మండపం నుంచి బస్ భవన్ వరకు కవాతు కార్యక్రమం ఉంది, ఈ యొక్క కార్యక్రమంలో వేలాదిగా ఆర్టీసీ ఉద్యోగులు తరలి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు ఎంత తరలి వస్తే అంత సమస్యలు పరిష్కారం అవుతాయి. ఈరోజు మనము గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్ మీద కొట్లాడే
మజ్దూర్ ప్రధాన కార్యదర్శి, టీఎంయు వైస్ చైర్మన్, ఆర్టీసీలో జేఏసీ వైస్ చైర్మన్.
ఆర్టీసీలో ఉన్నటువంటి సమస్యలు, యాజమాన్యం పెట్టినటువంటి ఇబ్బందులు, కష్టాలు, పనిభారము, ఈ విపరీతమైన పని గంటలు, ప్రమోషన్ లేకపోవడము, అట్లాగే రిక్రూట్మెంట్ లేకపోవడము, ఇవాళ సంక్షేమ పథకాల డబ్బులన్నీ సిసిఎస్ కావచ్చు, పిఎఫ్ కావచ్చు, ఎస్బిటి, ఎస్ఆర్బిఎస్ డబ్బులన్నీ కూడా దాదాపు ఏడు వందల ఏడు వందల కోట్లకు పైగా ఇవాళ ఆర్టీసీ యాజమాన్యం వాడుకొని కార్మికులు ఇవ్వకపోవడం వల్ల ఆర్థిక ఇబ్బందులు, అట్లాగే పిఆర్సీ లేకపోవడం, బకాయిలు లేకపోవడం, ఇవాళ రెండు వేల పదిహేడు పిఆర్సీని రిటైర్డ్ అయిన వాళ్ళకి ఇవ్వకపోవడం, రిటైర్డ్ అయిన వాళ్ళ డబ్బులు రెండు వేల ఇరవై రెండు నుంచి పెండింగ్ ఉండడం, అట్లాగే కోట్లాది రూపాయలు ఇంకా రిటైర్డ్.